Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన రాఖీ స్పెషల్ రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డు. ఈ కొబ్బరి లడ్డూల్ని చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ రాఖీ పండుగని మనం వచ్చేసి అన్నా చెల్లెళ్ళ లేదంటే అక్క తమ్ముళ్ళ ప్రతీకగా జరుపుకుంటూ ఉంటాము. ఈ రాఖీ పండుగ రోజు చెల్లెలు లేదంటే అక్క వచ్చేసి తమ్ముడు అన్నకి రాఖీ కడతారు. అలాగే వాళ్ళకి స్వీట్ తినిపించి అంతేకాకుండా వాళ్ళ గురించి దేవుడికి ప్రేయర్ చేస్తారనమాట. మా తమ్ముడు లేదంటే అన్న బాగుండాలి అన్నట్టు. అలాగే అన్న లేదంటే తమ్ముడు వచ్చేసి ఈ విధంగా వాళ్ళని వచ్చేసి ఆశీర్వదిస్తారు, మీకు అన్ని కష్టాల్లోనూ తోడుంటానన్నట్టు. దానికి ప్రతీకగానే ఈ రాఖీ పండుగని మనం ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఈ రాఖీ స్పెషల్ కొబ్బరి లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయిలోకి మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఇంట్లో తయారు చేసుకున్న గేదె నెయ్యిని వాడుతున్నాను. మీ దగ్గర ప్యాకెట్ నెయ్యి లేదంటే ఆవు నెయ్యి ఏది ఉంటే దాంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పుల వరకు dry coconut powder, desiccated coconut powder అంటారు కదా, దాన్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఫ్రెష్ కొబ్బరి అవైలబుల్లో ఉంటే మీరు దాన్నైనా వాడుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి వచ్చేసి తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్టవ్ దగ్గరే ఉంటూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నెయ్యి అవసరం అనుకుంటే మీరు మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, కొబ్బరి ఈ కలర్లోకి వచ్చే వరకు మనము బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ రావాలి. అప్పుడే మనకు కొబ్బరి అనేది చక్కగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ఫుల్గా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను మనం కొబ్బరి ఎంత తీసుకున్నామో పాలను కానీ అంతే యాడ్ చేసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను. ఈ విధంగా పాలు ఒకేసారి వేసుకోకుండా ఒక్కొక్కసారి హాఫ్ హాఫ్ కప్ అన్నట్టు బ్యాచెస్ కింద యాడ్ చేసుకోండి. ఒక మూడు సార్లు వరకు నేను ఈ విధంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను. మనం ఒకేసారి ఎక్కువ పాలను కనుక యాడ్ చేసుకున్నట్లయితే కన్సిస్టెన్సీ అనేది పలుసగా అయిపోవచ్చు. కాబట్టి బ్యాచెస్ కింద ఈ విధంగా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడు మీకు కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. దాన్ని బట్టి పాలని ఎక్కువ తక్కువైనా చేసుకోవచ్చు. దీన్ని పాలల్లో కాసేపు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు వరకు పంచదార, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇందులో పంచదార వేసుకున్నాం కదా, పంచదార వేడికి అనేది కరుగుతూ ఉంటుంది కాబట్టి కన్సిస్టెన్సీ కాస్త పలుసగా తయారవుతుంది. కాబట్టి పాలని మీరు అడ్జస్ట్ చేసుకొని ముందుగానే వేసుకోండి. ఎక్కువ వేసుకున్నట్లయితే మనకు లడ్డూలు చుట్టుకోవడానికి సరిగా రాదు. చూసారు కదా, పంచదార అనేది చక్కగా కరుగుతూ ఉంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఫ్లేమ్ కనుక హైలో పెట్టేశారంటే కింద మాడిపోతుంది, పైన పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఇంకొక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి అనేది కానీ ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా బ్యాచెస్ కింద యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకున్నామంటే కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇక్కడ టోటల్గా మనం వచ్చేసి ఒక ఆరు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకున్నాము. ఆరు స్పూన్ల వరకు నెయ్యి అనేది మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది.
చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి చల్లారిన తర్వాత కాస్త దగ్గరకు అవుతుందన్నమాట. చల్లారడం అంటే పూర్తిగా చల్లారే వరకు ఏం వెయిట్ చేయని అవసరం లేదు, మనము చేత్తో తాకే వేడి ఉంటే సరిపోతుంది. ఇది వచ్చేసి చక్కగా చల్లారిపోయింది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లడ్డూల కింద చుట్టేసేసి తీసుకుందాం. ఈ విధంగా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని ఎండు కొబ్బరి పొడిలో ఈ విధంగా రోల్ చేసేసి తీసుకోవాలి. ఇదిగానే వచ్చేసి డెసికేటెడ్ కోకోనట్ పౌడరే తీసుకుంటున్నాను. ఈ విధంగా బాగా రోల్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. చూసారు కదా, మన లడ్డు అనేది ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. లడ్డూల సైజ్ అనేది మీ ఇష్టం అనమాట. నేను ఇక్కడ కాస్త చిన్నగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను కదా, మీకు ఇంకాస్త పెద్దగా కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూలను కానీ చుట్టేసుకొని ఈ కొబ్బరి పొడిలో రోల్ చేసేసి తీసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూలను కానీ ప్రిపేర్ చేసేసుకొని రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన కొబ్బరి లడ్డూల్ని ఎంత చక్కగా ప్రిపేర్ చేసుకున్నామో. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు సైతం ఎంతో క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. అంత ఈజీ రెసిపీ అనే చెప్పొచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ లడ్డూల్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, మన లడ్డూలు ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిని రాఖీ తాళీలో పెట్టేసుకుందాం. పండుగ అనగానే కుంకుమ అలాగే అక్షింతలు, దాంతోపాటు మనకు వచ్చేసి రాఖీలు అనేది కంపల్సరీగా ఉండాలి కదా. రాఖీలు పెట్టేసి మనము అన్న, తమ్ముడు లేదంటే పిల్లలకి ఎవరికి రాఖీ కడుతున్నామో వాళ్ళకి ఈ లడ్డూల్ని పెట్టేయచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రాఖీ పండుగ స్పెషల్ ఈ లడ్డూలు అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.